ఎన్నికల్లో చాలా కష్టపడ్డారు, కానీ దైవ నిర్ణయం గెలుపోటములు ఓడిపోయామని బాధపడాల్సిన అవసరం లేదు. నేను గతంలో కంటే కూడా ఎక్కువగా ఇక్కడనే ఉండి మీ అందరికీ కూడా కష్ట సుఖాల్లో నేను పాలు పంచుకుంటానని కూడా తెలియజేసుకుంటూ, ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటే ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చూడలేదు. ఈ ఎన్నికల్లోనే ఈ దుర్మార్గాలన్నీ కూడా చూస్తున్నాం. వాళ్ళు నన్ను కూడా మనోధైర్యం మీద దెబ్బతీసి ఈయన్ని కూడా ఇక్కడి నుంచి పంపించేయాలా అనే ఆలోచనతో కొంతమందిని రెచ్చగొడుతున్నారు. వాళ్ళ వ్యాపారాల మీద దెబ్బతీసి వాళ్ళని భయపెట్టి వాళ్ళ ద్వారా నన్ను తిట్టించి కార్యక్రమాలు మొదలుపెట్టారు. మొన్ననే ఒక ఆయన ఇక్కడ సంవత్సరం రోజులు ఉండి ఆయన క్రషర్ని వాటిని ఇబ్బందులు పెడితే దానికి ఆయనకు ఒక కండిషన్ పెట్టారు. అవి విత్డ్రా చేసుకోవాలంటే నువ్వు ప్రభాకర్ రెడ్డి గారిని తిట్టాలి. నేను తిట్టలేనయ్యా అన్నాడు. నేను తిట్టలేనయ్యా అంటే కాగితం రాసిస్తాం, నీ లెటర్ హెడ్ మీద పెట్టి దాన్ని రిలీజ్ చేయమని చెప్పి చెప్పారు. ఇంకా కూడా ఇద్దరు ముగ్గురిని బెదిరిస్తూ ఉన్నారు. ఆయనకి ఏంటంటే సునకానందం, నన్ను తిట్టిస్తే నేను ఎటువంటి వాడిని అనేది ఈ జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. నేను ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎవ్వరికీ కూడా అతనైనంత వరకు ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఒకసారి ఇన్ఛార్జిగా ఎంతోమందికి మేలు చేసి ఉంటానే కానీ కీడు తలపెట్టి ఎరగను. అపోజిషన్ను కార్యకర్తలను కానీ అపోజిషన్ లీడర్లను కానీ ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. అదేమంటే మా ఇంట్లో వాళ్ళని హింసించారు అని నిన్న చెప్పాడు. నేను నాకు కూడా భార్య ఉంది, కూతుళ్ళు ఉండరు, సంస్కారం ఉంది, అలాంటి కార్యక్రమాలు చేసే వ్యక్తిని కాదని అందరికీ తెలుసు. కావాలని, ఎందుకంటే ప్రజల దగ్గర సింపతి పొందాలని ఇటువంటి కార్యక్రమం. నిజంగా మీ ఇంట్లో వాళ్ళకి ఎవరన్నా పంపించుంటే నంబర్లు ఉంటాయి, కేసు పెట్టు, మేము కూడా ఖండిస్తాము, వాళ్ళకి శిక్ష పడేలాగా చేద్దాము. అంతేగాని ఊరికినే చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇకపోతే కార్యకర్తలు ఎవరెవరు డివిజన్లలో కష్టపడి తిరిగారో వాళ్ళనందరినీ కూడా మానసికంగా వేధిస్తున్నారు, వాళ్ళ వ్యాపారాల మీద దెబ్బ కొడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు కావు.